నీకు ఇష్టమైన పాటలల్లా బతుకమ్మ పాట?
నాకు ఇష్టమైన పాట అమ్మా, నేను ప్రపంచానికి తెలిసింది బతుకమ్మ. నేను పుట్టేటప్పుడు ఒకేసి పువ్వేసి నేర్చుకున్నా. నేను టేజ్ ఎక్కటం కూడా బతుకమ్మ పాటతోటి టేజ్ ఎక్కిన.
మళ్ళా పుట్టినావు.
మళ్ళా నేను ఇప్పుడు పాటలలో పాస్ కావటం కూడా మళ్ళీ బతుకమ్మతోటే పాస్ అయినా. ఎన్ని పాటలు జానపద పదాలు ఎన్ని పాడినా కూడా కొంచెం వాళ్ళు మామూలుగా తీసి పెట్టారు, సూటి తీసి పెట్టారు. ఇప్పుడు నేను దాంట్లో పాస్ అయినా. వాళ్ళ పాస్ అయిన పాటలలో అయితే బాగున్నాయి. ఇక నేను ఆ పాట పాడతా.
పాడు.
చిన్నారి గౌరవియ్యాలో సిత్తారి గౌరవియ్యాలో చూడసక్కని గౌరవియ్యాలో సుక్కల్ల జాబిల్లి ఉయ్యాలో, చిన్నారి గౌరవియ్యాలో సిత్తారి గౌరవియ్యాలో చూడసక్కని గౌరవియ్యాలో నా సుక్కల్ల జాబిల్లి ఉయ్యాలో, సూర్యునికి వంకుంది ఉయ్యాలో నా గౌరు కొంక లేదు ఉయ్యాలో, చిన్న చిన్న బొమ్మరిళ్ళు ఉయ్యాలో కట్టనేసను గౌరు ఉయ్యాలో, చిన్న బొమ్మల పెండ్లి ఉయ్యాలో చెయ్యనేసను గౌరు ఉయ్యాలో, పెద్ద పెద్ద బొమ్మరిళ్ళు ఉయ్యాలో కట్టనేసను గౌరు ఉయ్యాలో, పెద్ద బొమ్మల పెండ్లి ఉయ్యాలో చెయ్యనేసను గౌరు ఉయ్యాలో, పెద్ద బొమ్మల పెండ్లి ఉయ్యాలో చెయ్యనేసను గౌరు ఉయ్యాలో, చెరువు చెరువు తిరిగి ఉయ్యాలో రేగడ మట్టి తెచ్చి ఉయ్యాలో, బొడ్డమ్మని పెట్టి ఉయ్యాలో ఎంపల్లు నాటనే ఉయ్యాలో, ఎంపల్లా కింద ఉయ్యాలో గౌరు కూసున్నది ఉయ్యాలో, ఎంపల్లా కింద ఉయ్యాలో గౌరు కూసున్నది ఉయ్యాలో, చిన్నబొయ్యి గౌరు ఉయ్యాలో చింతబొయ్యి కూసుండె ఉయ్యాలో, చిన్నబొయ్యి గౌరు ఉయ్యాలో చింతబొయ్యి కూసుండె ఉయ్యాలో, ఆ దేవలోకన ఉయ్యాలో ఆ దేవతల చూసిరి ఉయ్యాలో, భూలోకానికి ఉయ్యాలో ఆ గౌరే పోయింది ఉయ్యాలో, ఏమి చేస్తుందని ఉయ్యాలో దేవతలే చూసిరి ఉయ్యాలో, దేవతలే చూసిరి ఉయ్యాలో, దిగువత్త ఉండిరి ఉయ్యాలో దిగువత్త ఉండిరి ఉయ్యాలో. ఈ పాట చాలా పెద్దగుంది.
పెద్ద
దేవతలు గౌరీదేవి వాళ్ళని ఏమడుగుద్దంటే అక్కడ దేవతల్ని, ఈ గౌరీదేవి ప్రతి పూజల గౌరీదేవి పోతుందా? గౌరీదేవి లేనిది మన ఇంట్లో కానీ మన బతుకమ్మలు ఆడే కాడ కానీ పెళ్లిళ్ళ పేరెంటాల ఏమైనా పెడతారు కదా, పెడతారు కదా.
ఖచ్చితంగా పెడతారు.
అయితే ఆ గౌరీదేవి ఏంటంటే ఏందయ్యా అన్నీ మన ఈ పూజలలో కొత్తగా నాకు ఒక పాట లేదు, నాకు ఆట లేదు, ఏం లేదు అని దేవతలను అడుగుద్ది. గౌరీదేవి భూలోకంలో నీకు చక్కటి ఆటలు పాటలు ఉన్నాయి, నువ్వు దిగిపోయి భూలోకంలో నీకు పూలు పెట్టి ఆడతారు, కోటి పూలతోటి ఆడతారు అని చెప్పి దేవతలు పంపించారు. మరి అప్పుడు బతుకమ్మ లేవు భూమి మీద.
అవును లేవు.
ఈ తల్లి భూలోకానికి వచ్చింది. భూలోకానికి వచ్చినాక ఎవ్వరు ఆడతలే. ఈ తల్లి చిన్న పోయి చింత పోయి ఏం చేయాలని నేను, మరి వీళ్ళు నన్ను చూసి ఆడతలే, ఏం చేయాలని చెరువు పోయి రేగడి మట్టి తెచ్చి ఎంపలు నాటి ఆ చెట్టు కింద కూర్చుందట ఆ తల్లి. ఆ చెట్టు కింద కూర్చున్నా కూడా ఎవరు ఆడతలే. ఈ దేవతలు ఏం చేసారు, మరి గవిదేవి పోయింది, మరి ఇంతవరకు జాడలేదు జవాబు లేదు, ఏం చేస్తుందని దేవతలు ఇంగి చూసారట. చిన్న పోయి కూర్చుందట.
అయ్యో.
కూర్చుంటే అప్పుడు ఆ దేవతలు పూలు తీసుకొని వస్తారు.
ఆ దేవతలు ఎవరు? బంతి పూలు పట్టుకొని ఇయ్యాలో భద్రకాళి తల్లొచ్చ ఉయ్యాలో, గుమ్మడి పూలు పట్టుకొని ఇయ్యాలో దుర్గమ్మ తల్లొచ్చ ఉయ్యాలో, సామంచి పూలు పట్టుకొని ఇయ్యాలో సమ్మక్క తల్లొచ్చ ఉయ్యాలో, కొమ్మక్క తల్లొచ్చ ఉయ్యాలో, తంగెడు పూలు పట్టుకొని ఇయ్యాలో ఆ తల్లి పర్వతొచ్చ ఉయ్యాలో, ఆ పూలు ఈ పూలు ఉయ్యాలో కాలబోసినరే ఉయ్యాలో, బతుకమ్మని వేసి ఉయ్యాలో ఆడుతా ఉన్నరే ఉయ్యాలో. అప్పుడు ఆ బతుకమ్మని వేసి వీళ్ళు వాడుతూ ఉంటారు. అప్పుడు ఆ భూదే ఆ బతుకమ్మ కలకలగుండి సంతోషంగా ఉండి ఆ భూలోకం నుంచి అప్పటి నుంచే ఇప్పుడు ఆటలాట అయ్యి. అప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళో ఒక కర్ణమూరు అమ్మ, మా అమ్మకు వీళ్ళందరూ పాటలు పాడుతుంటే నేను నేర్చుకున్నా. చాలా ఉందమ్మ పొడుగుతా పోతుంటే.
ఎంతసేపు ఉంటది ఇది?
ఇంకా ఇంకా ఇంత ఉంటది, ఇంకా ఇంత ఉంటుంది.
తెల్లారుతుంది అంటావా?
అంటే ఆమెనిగా బతుకమ్మలు వేసి లక్ష్మీదేవులు అందరూ ఆడి విన్నావమ్మ ఆడతారు. ఆడిన తర్వాత ఇక ఆమెని భూలోకంలో నీకు తోడు గంగ ఉన్నది, భూదేవి ఉన్నది, ఇక బతుకమ్మని అక్క కాడికి ఎత్తుకొని పోయి ఏట్లు వేసి వస్తారు. ఆ బతుకమ్మ ఒకేసి పువ్వు వేసే నాకు పాట రావటం ఫస్ట్. నేను ఈ బతుకమ్మ పాటతోటే నేను స్టేజ్ ఎక్కిన. మళ్ళీ ఇప్పుడు నేను బతుకమ్మ పాటతోటే షూటింగ్ తీసారు.
అవును,
అంతకుముందు మామూలుగా తీసి పెట్టిర్రు జానపద పదాలు. నాకు ఆ గౌరీదేవి నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం బతుకమ్మలంటే. అమ్మగారింటికి పోతంటే మా అయ్యని అనేదాన్ని నేను, అయ్యా నువ్వు బతుకమ్మ పండుగకు మా అత్తగారు ఊరికాడ బతుకమ్మలు ఆడరు, నువ్వు మా బతుకమ్మలు ఆడను ఊరికి ఇచ్చినావు నానని నేను ఏడ్చేదాన్ని.
అయ్యో.
బతుకమ్మ పండుగ ఎప్పుడు అంటే అయ్యా ఎప్పుడు వస్తావా అయ్యా నేను అడిగేదాన్ని. అమ్మ బతుకమ్మ పండుగ కొత్త ఎన్ని రోజులు ఉంటుంది? 1 2 3 4 అని లెక్క పెట్టేది. ఆ 4 అట్ట పెట్టుకుండేది. ఇక ఏం చేసేది, మా అత్తగారిది రేకులు ఇల్లు ఉండే, ఆ రేకులు ఇంటికి ఈడ నాకు లెక్కలు రావు, 1 2 రావు. ఇక ఆడ ఏలు పెట్టి ఆ బొగ్గు గీసేది. ఈ 5 అయిపోయిన తర్వాత మాయ రాలేదని ఏడ్చేది. ఇక మళ్ళీ తర్వాత ఏమనేది, మళ్ళీ మాయ అయ్యా ఇప్పుడు వచ్చిన ఏంది బతుకమ్మ పండుగ కొత్త, బతుకమ్మ పండుగ ఆడబిడ్డ బతుకమ్మ పండుగ మళ్ళీ వత్త నేను ఉత్తన తీసుకుపోతానండి. అది ఎప్పుడు కూడా నాకు తెలియదు అప్పుడు బతుకమ్మ ఆడేది. అట్లా ఎప్పుడు బతుకమ్మ పండుగ అంటే రేపే.
ఇక మన ఇల్లే గుర్తొచ్చి వస్తుండే అప్పట్లో. అట్లా రేపు వస్తా మళ్ళీ వస్తా ఇట్లా చెప్తుంటే అది మనకు అలవాటు కూడా అయిపోతుంది.
అసలు ఎప్పుడు బతుకమ్మ ఆడేది కూడా నాకు తెలియదు. రేపంటే మళ్ళీ రేపు చూసేది, ఎల్లుండి అంటే ఎల్లుండి చూసేది, ఇక అటనే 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 మళ్ళీ బతుకమ్మ వచ్చిన దాకా రేపు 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 అని కూడా బతుకమ్మ.